హరి ఓం వీక్షకులారా, ఒక ముఖ్యమైన కరెంట్ అఫైర్ అయిన స్పైయింగ్ ఇష్యూని, ప్రాక్టికల్ ఇష్యూని, భగవంతుడిచ్చిన కర్మఫలాన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నానండి. ఇది కాలిఫోర్నియా కార్చిచ్చు నేపథ్యంలో, అది ఎవరైనా మంట పెట్టిందే అవ్వచ్చు, లేక ప్రకృతి సహజంగా జరిగిందే అవ్వచ్చు. ఏది ఏమైనా ఎవరైనా కుట్రపూరితంగా చేసినా, ప్రకృతి సహజంగా చేసినా, కుట్రపూరితంగా ఎవరైనా ప్రారంభించినా ప్రకృతి దాన్ని అలౌ చెయ్యనిదే, అనుమతించనిదే, దాన్ని సహకరించి కొనసాగించనిదే సాధ్యం కాదు. మానవ ప్రయత్నం కేవలం ప్రారంభం అవుతుంది, కొనసాగింపు ప్రకృతిదే అవుతుంది. కాబట్టి కాలిఫోర్నియా కారణంగా, కాలిఫోర్నియా నేపథ్యంలో ప్రకృతి అమెరికాకి విధించిన కర్మఫలంగా నేను దీన్ని అభివర్ణిస్తున్నాను. అభివర్ణించడం కాదు, ఆ విశ్లేషణని కూడా మీకు అందిస్తాను. 1893 సెప్టెంబర్ 11 అప్పటి వరకు అమెరికా అది నిజానికి చాలా పెద్ద వలస రాజ్యం. అక్కడ స్థానికులైన రెడ్ ఇండియన్స్ ఎప్పుడో పులుసు కలిసిపోయారు. యూరప్ దేశాలు యొక్క వలస ప్రజలు అక్కడ స్థిరపడ్డారు. దాన్ని అమెరికా కూడా ప్రోత్సహించింది. ఎందుకంటే అపారమైన భూభాగం ఉంది, జనసాంద్రత లేదు. జనం ఉంటేనే కదా సంపద ఉండేది, జీవన సౌకర్యాలు ఉండేది. కాబట్టి అమెరికా కూడా తన విధి విధానాలతో ప్రోత్సహించింది. ఇప్పుడు లిమిట్ దాటిన వలస ప్రజలయ్యారు కాబట్టి ఇప్పుడు తన చట్టాలు సిద్ధాంతాలు మార్చుకుంటుంది. అది మార్పు అన్నది సహజం, ఎందుకంటే జగత్తే పరిణామశీలమైనది అని మనకి శాస్త్రాలు కూడా చెప్తాయి. ఈ అమెరికా సెప్టెంబర్ 11 1893 మత మహాసభలో స్వామి వివేకానంద వాళ్ళ మతాలకి, హిందూ ధర్మానికి, హిందూ మతానికి కాదండి, హిందూ మతం అయితే వాటితో సమానమే, అవే మూఢనమ్మకాలు, అవే ఇరుకు వాదాలు, మా దేవుడే గొప్ప, మా శివుడే గొప్ప, మా విష్ణువే గొప్ప అనేటటువంటి ఇరుకు వాదాలు, సెమెటిక్ రిలీజియన్స్. కాబట్టి మతాలకి ధర్మానికి తేడాను ఎక్స్పోజ్ చేసినప్పుడు అప్పటి వరకు అమెరికా అంతర్జాతీయ రాజకీయాల్లోకి ఏమీ రాలా. తను, తన వలస ప్రజలు, తన అడ్మినిస్ట్రేషను అగ్రరాజ్యంగా కూడా అప్పటికి పెద్దగా బలిసి ఉండలేదు. ఇలాంటి స్థితిలో సిఐఏని రెచ్చగొట్టి